అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏలూరు నియోజకవర్గంలో వైసీపీ అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు ఆళ్ళ నాని గారు. ఎందుకంటే ఎమ్మెల్యే ప్లస్ మంత్రిగా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు మంత్రిగా చేశారు. ఆ తర్వాత మాజీ మంత్రి హోదాలో ఉన్నారు. సో ఆయన రాజకీయాల పార్టీ నుంచి బయటకు వచ్చేసారు, వైసీపీలో లేరు, వైసీపీకి రిజైన్ చేశారు. ఆ తర్వాత గుర్తొచ్చే పేరు ఎస్ఎంఆర్ పెదబాబు గారు, మేయర్ షేక్ నూర్జహాన్ గారు. వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత గుర్తొచ్చే పేరు బొద్దాని శ్రీనివాస్, నగర అధ్యక్షుడు, ఆయన కూడా ఈరోజు టీడీపీలో చేరాడు. ఆ తర్వాత గుర్తొచ్చే పేరు మంచెం మైబాబు, ఏలూరు మార్కెట్ యార్డ్కి వైస్ చైర్మన్గా చేశాడు అనుకుంటా ఆయన, ఆయన కూడా ఈరోజు టీడీపీలో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత గుర్తొచ్చే పేరు, ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఒక టాప్ టెన్ పేర్లు ఉంటాయి. ఒక నగర స్థాయిలోనో లేదంటే కొన్ని డివిజన్స్ డివిజన్ల స్థాయిలోనో కీలకంగా చక్రం తిప్పగలిగే నాయకులు, కాస్త ఫెమిలర్ నాయకులు అనమాట. వాళ్ళందరూ టీడీపీలో జాయిన్ అయిపోయారు. ఒక ఆళ్ళ నాని గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ టీడీపీలో జాయిన్ అయిపోయారు. సో ఇంకేముంది ఏలూరులో వైసీపీ ఏముంది, ఎవరున్నారు చెప్పుకోదగిన నాయకులు ఎవరూ లేరు. ఇన్నాళ్ళు ఆ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆ పార్టీని మోసిన నాయకులు లేరు ఇప్పుడు పార్టీలో. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అనుభవించిన నాయకులు పార్టీలో లేరు ఇప్పుడు. అసలు నాయకత్వం ఎవరు వహిస్తారో కూడా తెలియదు, ఎవరికి ఇన్ఛార్జ్ ఇవ్వాలో కూడా తెలియదు ఇప్పుడు. ఎవరో ఫేడ్ అవుట్ అయిపోయిన నాయకుడిని ఎవరినో తీసుకొచ్చి ఇన్ఛార్జ్ ఇస్తే ఇవ్వాలి, లేదా వేరే పార్టీలో ఉన్న నాయకుడిని తీసుకొచ్చి ఏలూరు, అరే బాబు ఏలూరు నియోజకవర్గంలో ఎవరు లేరు, నువ్వు ఇన్ఛార్జ్గా చేరా బాబు అని చెప్పి బతిమలాడుకొని ఇవ్వాలి తప్ప వేరే దిక్కే లేదు అసలు. ఏలూరులో వైసీపీకి దిక్కు లేదు. అంటే ఉంది ఉందంటే ఓటర్లలో బలం ఉండొచ్చు కాక, ఇప్పటికీ కూడా ఏలూరు నగరంలో కొన్ని ఏరియాస్లో వైసీపీకి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది కాక, అంత ఈజీగా తీసి పడేయలేం. మొన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అరవై రెండు వేలకు పైగా భారీ మెజారిటీ వచ్చింది, ఊహించని మెజారిటీ వచ్చింది. అది గాలి, విపరీతమైన గాలి ప్లస్ జనసేన పొత్తు. కానీ వైసీపీకి అక్కడక్కడ కొన్ని ఏరియాస్లో స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఇప్పుడు అలా ఓట్లను శాసించే నాయకులు అందరూ కూడా పార్టీ మారిపోతున్నారు. ఏలూరు నగరపాలక సంస్థ కూడా టీడీపీ చేతుల్లోకి వెళ్ళిపోయింది. గేమ్ అంతా కంప్లీట్గా ఏకపక్షం అయిపోయింది. సో ఇప్పుడు అక్కడ పార్టీకి దిక్కెవరు, ఇంకా అక్కడ పార్టీ లేనట్టేనా, డోర్స్ కంప్లీట్గా క్లోజ్ అయినట్టేనా, అసలు పార్టీ జెండా పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరా అనే భయం వైసీపీని వెంటాడుతోంది. ఇది ప్యూర్లీ ఆ పార్టీ స్వయంకృతాపరాధమే. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రూపులు వచ్చాయి, ఎవరికి వాళ్ళు గ్రూపులుగా ఉన్నారు, దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. సో ఆళ్ళ నాని గారు బయటికి వెళ్ళిపోవడానికి కూడా పై స్థాయిలో ఆయనకు ప్రాధాన్యత లేకపోవడము, ఆయనకు పైన కొన్ని లావాదేవీల విషయంలో తేడా రావడము, అలాగే గ్రౌండ్ లెవెల్లో ఆయన పట్టు కోల్పోవడము, ఆయన నాయకులు కూడా ఆయన నమ్మని పరిస్థితి రావడం, ఇవన్నీ జరిగిపోయాయి. సో ఆళ్ళ నాని గారికి ముందే అర్థమైంది, ఇంక రాజకీయాల్లో ఉన్నా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసినా పరిస్థితులు చేయి దాటిపోయాయి కాబట్టి, పట్టు కోల్పోయాడు కాబట్టి ఇది రైట్ టైం బయటకు వెళ్ళిపోవడానికి, సైలెంట్ అవ్వడానికి ఇది రైట్ టైము కాబట్టి ఆ డెసిషన్ తీసుకున్నాడు. ఆయన చాలా తెలివైన డెసిషన్ తీసుకున్నాడు. అయితే యాక్చువల్లీ వీళ్ళు ఎవరైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా పార్టీలో ఉంటే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చేవాళ్ళేమో, కానీ ఆయన తర్వాత వీళ్ళందరూ కూడా మారిపోయారు. అంటే కంప్లీట్గా ఇప్పుడు డివిజన్లు కానీ, నగరపాలక సంస్థ కానీ, నియోజకవర్గం కానీ పూర్తిగా టీడీపీ ఏకపక్షం అయిపోయింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరున్నారు, ఏలూరు నియోజకవర్గాన్ని ఏం చేస్తారు అనేది చూడాలి. ఆల్రెడీ ఆ జిల్లాలో వేరే నియోజకవర్గాల్లో పరిస్థితి బాల. సో జిల్లా కేంద్రం ఏలూరులోనే ఇలా ఉందంటే సో మే పార్టీ ఎటు వెళ్తుందో జిల్లాలో అనేది అర్థం కావట్లేదు వాళ్ళకి. Thank you.